పడలేడు. ఆదోన్లో ఒకసారి టీజీఎల్ తిమ్మయ్య శెట్టి గారు ఎమ్మెల్యే అయినారు, ఆయన అగ్రవర్ణమే. ఆల్వి సత్యనారాయణ స్వామి బ్రాహ్మణుడు, ఆయన 2 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఆయన అగ్రవర్ణమే. రాచూట్ రామయ్య అయ్య గారు 2 సార్లు ఎమ్మెల్యే అయినారు, ఆయన కూడా అగ్రవర్ణమే. 3 సార్లు సాయి ప్రసాద్ రెడ్డి గారు అయ్యారు, ఆయన అగ్రవర్ణమే. 3 సార్లు నేను అయ్యాను, నేను కూడా అగ్రవర్ణమే. ఒక్కసారన్నా బీసీ ఎమ్మెల్యే అయినారా? ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఈ ప్రాంతంలో ఉన్న బీసీ సోదరులందరూ ఏకమైతే పార్థసారథి గారు 50,000 మెజార్టీతో గెలుస్తారు. 50,000 గెలుపు అనేది 2,000 3,000తో కాదు. నేను 2009లో 256 ఓటుతో గెలిచా. మనమందరూ కూడా అరే మన వాడిని గెలిపించుకోవాలి, మన వాడిని గెలిపించుకుంటే మనకు భవిష్యత్తులో రాజకీయంగా ఉంటుంది. మీరు ఓడగొట్టుకుంటే ఎవరిస్తారు మీకు టికెట్లు? ఎంతసేపు ఉన్నా ఏదో సర్పంచ్, ఏదో ఎంపీటీసీ, ఏదో కౌన్సిలర్ వరకేనా మీరు? ఎంత జనాభా ఉంది మీది? ఒక్కసారి అందరూ ఆలోచించండి, ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇంకొకటి ఏమంటే మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో 13 నియోజకవర్గాల్లో మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. ప్రజల ఆశీర్వాదంతో ఆ 13 మంది కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ వాళ్ళకి లేని అవకాశం మన ఆదోని నియోజకవర్గానికి ఉంది. ఎందుకంటే ఈయన భారతీయ జనతా పార్టీలో నాకు చంద్రబాబు నాయుడు గారితో ఎంత చనువు ఉందో ఈయనకి నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా గారితో అంత చనువు ఉంది. ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ ఎన్నుకుంటే, మన ఎంపీని పంచలింగాల నాగరాజును ఎన్నుకుంటే, వీళ్ళిద్దరూ ఆదోని పంచలింగాల నాగరాజు గారికి 7 నియోజకవర్గాల పైన ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పార్థసారథి గారికి ఆదోని పైన ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఆదోనిలో తాగునీటి సమస్య ఉంది, గ్రామాల్లో తాగునీటి సమస్య ఉంది. శాశ్వతంగా తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే ఇప్పుడు వాడు నా మునుమనుముడు ఉన్నాడు, వాడు 50 ఏళ్ళు వయసు వచ్చే వరకు కూడా ఈ ఆదోనిలో తాగునీటి సమస్య ఉండరాదు. ఉండరాదంటే అది పార్థసారథి గారితోనే అవుతుంది. సెంట్రల్ నిధులు 500 కోట్లు తెస్తే ప్రతి గ్రామంలో ఇంటింటి కొళాయి, ప్రతి టౌన్లో ఇంటింటి కొళాయి రోజు ఇచ్చే రకంగా చేయాలంటే ఈయన గెలవాలి. ఈయన గెలిస్తేనే అది అవుతుంది. వేరే ఎవరు గెలిచినా ఆ నిధులు ఒక్కసారి 500 కోట్లు తేవాలంటే కేంద్రంలో బాగా పలుకుబడి ఉన్న వాళ్ళతోనే అవుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడు రోడ్ వైడనింగ్ 2022లో చీఫ్ మినిస్టర్ గారు వచ్చి రోడ్ వైడనింగ్ 50 కోట్లు శాంక్షన్ అన్నారు, ఎక్కడ కూడా లేదు. అది ఈయన వస్తేనే శాంక్షన్ అవుతుంది, ఈయన వస్తేనే చేయించగలడు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ వాడు మిమ్మల్ని మీరంతా ఉన్నారని, బీసీ సోదరులు ఇక్కడ ఉన్నారని ఆశతో వచ్చాడు. ఆయన చిత్తూరు ఉండొచ్చు, అమెరికా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మనవాడిని మనం గెలిపించకపోతే భవిష్యత్తులో ఎవరు ఇంకా మీ బీసీకి ఎమ్మెల్యేలు, ఎంపీ టికెట్లు ఇవ్వరు. మీ స్థాయి కౌన్సిలర్లు, సర్పంచ్లు అన్ని రాజకీయ పార్టీలు గుర్తించే అవకాశం వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఏ రాజకీయ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరులు, పర్టికులర్గా వాల్మీకి సోదరులు, మరి కురువ సోదరులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీరందరూ సమిష్టిగా మీరు రేపు 13వ తారీఖు కృషి చేస్తే పార్థసారథి గారి గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తు, పువ్వు గుర్తు, ఎవరు కూడా అనుమానమే లేదు. 2 ఈవీఎంలు ఉంటాయి. మనం పోయినప్పుడు 2 ఓట్లు వేయాల. ఒక బ్యాలెట్లో ఒక ఈవీఎంలో కమలం గుర్తే ఉంటుంది, దాంట్లో సైకిల్ ఉండదు. కమలం మీద మనం వత్తాలి. ఇంకో దాంట్లో సైకిలే ఉంటుంది, కమలం ఉండదు. చాలా సులభం, మనం ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. చదువు రాని వాళ్ళకు కూడా కమలం గుర్తు పైన వత్తండి, సైకిల్ మీద వత్తండి అని ఆ ప్రచారం చేయండి. మరి ఇప్పుడు ఈ కార్యక్రమం ఏమంటే, ఇప్పుడు ఆయన కొత్త ఆయన, ఆయన్ని మీకు పరిచయం చేయాలి. ఈయనే మన క్యాండిడేటు. ఏమంటారు జనము, ఎవరు ఆయన ఎలక్షన్లో నిలబడినట్టు ఆయన అసలు మా పక్కే రాలేదు, మమ్మల్ని చూడలేదు అంటారు. ఇప్పుడు ఆయన వచ్చి ఇల్లు తిరగాలంటే కాదు, ఇల్లు తిరగాలంటే మన నాయకులు ఉంటారు, ఈ వార్డులో నాయకులు ఉంటారు, మిగతా ముఖ్య నాయకులు ఇంటింటికి వస్తారు, బ్యాలెట్ ఎట్లయినా చూపిస్తారు. కాబట్టి ఇట్లాంటి అవకాశం 50 సంవత్సరాల నుంచి ఆదోని నియోజకవర్గానికి రాలే, రేపు భవిష్యత్తులో కూడా వస్తుందని నేను ఆశించను. ఈసారి ఆయన గెలిపించుకుంటే మన ఆదోని నియోజకవర్గం అభివృద్ధి కానీ, డెవలప్మెంట్ కానీ, అన్ని రకాలుగా నీటి సమస్య పరిష్కారం కానీ చేయడానికి ఏకైక వ్యక్తి పార్థసారథి గారు. దయచేసి మీరందరూ ఆయనకి నాకు ఏ రకంగా చేశారో అదే రకంగా ఆయన కూడా చేసి మనము ఆదోనిలో bjp ఎమ్మెల్యే పార్లమెంటు తెలుగుదేశం గెలిపించేదానికి మీరందరూ సహకరిస్తారని, ఆ రకంగా చేస్తారని, ఖచ్చితంగా చేయాలని ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కారాలు చేస్తూ కోరుకుంటున్నాను. ఆ రకంగా చేస్తారని నేను ఆశిస్తున్నా. మరి ఇప్పుడు మన అభ్యర్థి అయిన వాల్మీకి సోదరుడు డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడతారు.